పోనీ స్పీడు, ఇంకా ఇంకా స్పీడు పోనీ. బ్రేక్ బ్రేక్ కట్ చేయి, స్టడీ చేసుకో స్టీరింగ్ ఎంబడే ఎంబడే స్టీరింగ్ స్టడీ చేసుకో అట్లా.
చల్
వెరీ గుడ్. ఒక చేతితోనే, ఒక చేయి గేర్లు పట్టుకో, ఒక చేయి గేరు పట్టుకో.
చల్ చల్.
ముందు చూడు, ఎక్సలేటర్ ఇవ్వు, ఖాళీ పోనీ, స్ట్రైట్గా పోనీ. ఎక్సలేటర్ క్లచ్ ఒత్తు, క్లచ్ ఒత్తు, సెకండ్ గేర్ చక్కగా కిందిగాను, లెఫ్ట్ సైడ్ ఒత్తి, లెఫ్ట్ ఒత్తి కిందిగాను. ఓకే, ఏరేకండి. ఎక్సలేటర్ ఇవ్వు, ఎక్సలేటర్ ఇయ్యి, క్లచ్ ఇచ్చి పెట్టు, క్లచ్ వదులు, ఆ బోర్తిగా వదిలేసే. ఎక్సలేటర్ కూడా ఎక్కువ ఇవ్వకు, కొద్దిగా ప్రేమగా ఇవ్వు, తక్కువ లైట్గా అంతే. పోనీ బ్రేక్ పైన ఖాళీ సింపుల్గా. మళ్ళీ ఎక్సలేటర్ ఇవ్వు, పోనీ మళ్ళీ ఎక్సలేటర్, మళ్ళీ బ్రేక్ పైన లైట్గా, మళ్ళీ ఎక్సలేటర్, మళ్ళీ బ్రేక్ కట్ చేయి, లెఫ్ట్ కట్ చేయి, స్టీరింగ్ ఫుల్ లెఫ్ట్ కట్ కావాలి మనం ఇక్కడ.
అంత ఫుల్ కట్ వద్దు, బ్రేక్ లైట్ ఎక్సలేటర్ ఎక్సలేటర్ ఇంకా క్లచ్ ఇచ్చుకుంటా, ఎక్సలేటర్ ఇచ్చుకుంటా, క్లచ్ వదులుకుంటా, ఎక్సలేటర్ వదులుకుంటా.
ఫుల్ లైట్గా బ్రేక్ వేసుకో. ఎక్సలేటర్ ఎక్సలేటర్ ఇంకా ఫుల్ కట్ చేయి, ఫుల్
చాలా ఫస్ట్ గేర్ రాసుకో ఇంకా.
సెకండ్ ఫస్ట్ గేర్ లేకురా, బ్రేక్ పైన కాలు పెట్టు, బ్రేక్ పైన కాలు పెట్టురా.
చెప్పు.
ఎక్సలేటర్ స్టడీగా పోనీ, అట్లా చక్కగా పోనీ, పైకి అట్లా పోనీ. రైట్ తీసుకో, కట్ చేయి స్టీరింగ్ రైట్ కట్ చేయి, అట్లా రైట్ కట్ చేయి. చాలే, లెఫ్ట్ కట్ చేయి ఇప్పుడు, లెఫ్ట్ కట్ చేయి, గుంతలోకి పోతావు లేకుంటే. స్టడీ చేసుకో, స్టీరింగ్ స్టడీగా ఉండాలా. ఎస్ నీ కరెక్ట్ నీ నీ పక్క ఉండాలా. ఎస్ ఎస్ ఎక్కడ ఉంది చూడు, మధ్యలో ఉంది. ఏ బ్రో ఏ బ్రో ముందు స్టీరింగ్కి వెళ్ళి చూడు ఒకసారి, స్టీరింగ్ చూడు, ఎయిర్ బ్యాగ్ నీ పేరు కరెక్ట్గా కానొస్తుంది నీకు అది. పోనీ ఇప్పుడు స్టడీగా ఉంది స్టీరింగ్. ఓకే పోనీ ఇప్పుడు చక్కగా పోనీ, స్టీరింగ్ చక్కగా ఉండాలా, కట్ చేయకూడదు. పోనీ పోనీ రైట్ సెకండ్ గేరే క్లచ్ వత్తి ఎంబడే క్లచ్ ఇచ్చి పెట్టేసి, ఎంబడే గేర్ వేసిన తర్వాత క్లచ్ ఇచ్చి పెట్టు. ఓకే పోనీ స్లోగా క్ల ఏ బ్రేక్ అయ్యి క్లచ్, వెరీ గుడ్, బ్రేక్ అయ్యి
ఇప్పుడు అటు స్పీడ్ బ్రేకర్ క్రాస్ చేయంగా అట్లే పోయి
చాలే, బ్రేక్ అయ్యి, break brake brake, clutch ఒత్తు, ఎక్సలేటర్ వచ్చింది.
brake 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 క్లచ్ వద్దు.
బ్రేక్ వేసిన తర్వాత క్లచ్ ఒత్తాలి స్పీడ్ బ్రేకర్ దగ్గర. ఓకే
ఫస్ట్ బ్రేక్ దబాకు సన్న ఏక్ టైర్ ఉప్పర్ ఆగుతుంది.
మళ్ళీ ఎక్సలేటర్ క్లచ్ ఎక్సలేటర్ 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 రేజ్, లెఫ్ట్ కట్ చేయి, లెఫ్ట్ కట్ చేయి, కట్ చేయి కట్ చేయి కట్ చేయి, స్లోగా స్లోగా.
ఇప్పుడు క్లచ్ వదిలి ఎక్సలేటర్ లైట్గా అంతే. బ్రేక్ వేసే లెఫ్ట్ కట్ లెఫ్ట్ లెఫ్ట్ తిప్పు పా.
ఎక్సలేటర్ బాగా ఎక్కువ, అది ఒక ప్రేమగా కావాలి, మూవ్ అవ్వాలంటేనే ఎక్సలేటర్ ఇవ్వాలా, అర్థమైందా? స్టడీ చేసుకో ఎంబడే, కట్ ఎంబడే కట్ చేసిన ఎంబడే స్టడీ చేసుకోవాలి అట్లా. లెఫ్ట్ రా అట్లా, వెరీ గుడ్. పోనీ స్టడీ పోనీ సక్కంగా. స్టీరింగ్ ఎందుకు తిప్పుతున్నావు అడ్డం అడ్డం? నీకు స్టీరింగ్ ఒక పక్కనే ఉండాలి, ఒక దారం అంతా తిప్పాలి స్టీరింగ్ అంతే. స్టీరింగ్ పైన పట్టుకో, రెండు టైర్లు పట్టుకో అట్లా. ఎక్సలేటర్ తక్కువ ఇవ్వు, బ్రేక్ వద్దు, అది వెరీ గుడ్. మళ్ళీ ఎక్సలేటర్ స్లోగా ప్రేమ టచ్ చేయి ఎక్సలేటర్. ఓకే మళ్ళీ స్లోగా brake, accelerator, raise, brake, clutch, brake, left cut, full left cutting steering, full left, full left.
Clutch ఉంది, Clutch clutch ఇచ్చుకుంటా accelerator తొందరగా, అంత స్లో అయిపోకూడదు.
Raise ఇవ్వు, రేజ్ ఇవ్వు, క్లచ్ ఇడిచి పెట్టేసేయి. రెడీ, స్టడీ స్టీరింగ్ వెంటనే. వెరీ గుడ్. పోనీ పోనీ, స్టడీ. స్టీరింగ్ అవసరం లేదు నీకు, స్టీరింగ్ చక్కగా చేసుకో, ఎయిర్ బ్యాగ్ ఎక్కువ పెట్టుకో. ఉమ్, పోనీ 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 పోనీ, స్పీడు, ఇంకా ఇంకా స్పీడు, పోనీ.
పా
బ్రేక్ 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 వద్దు, బ్రేక్ వద్దు, బ్రేక్ అతి.
బ్రేకు ఫలు లైట్స్ బ్రేక్ మారు.
వెరీ గుడ్, వత్తాలా ఇంకొకసారి అది.
ये ये फलटाना को అదే బారు.
Very good, very good, very good. Clutch, clutch, clutch off చేసినావు.
clutch clutch పట్టుకో
అంత స్పీడ్లో వెళ్ళి స్లో కావడం అంటే అట్లా. కార్ ఆఫ్ కాలేదు, బ్రేక్ వేసినావు.
అట్లా. పా పా మూమెంట్ పాయింగ్.
అర్థమైందా? స్పీడ్ బ్రేకర్ వచ్చింది, పోనీ ఎక్సలేటర్ ఇవ్వు. క్లచ్ స్లోగా వదులు, ఏం కాదులే, ప్రేమ వదులు. ఓకే.